హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు అమ్మ చేతి కమ్మని రుచుల్లో టొమాటోతో ఒక మంచి స్వీట్ రెసిపీని మీకు చూపించాలనుకుంటున్నాను. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి కొత్తగా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 4 టొమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టమాటా ముక్కల్ని ఒక కప్పు వాటర్ని వేసి బాగా మెత్తని జ్యూస్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని స్ట్రైనర్ సహాయంతో జ్యూస్ మొత్తాన్ని బాగా వడగట్టండి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేయకండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం చేసి పెట్టుకున్న జ్యూస్ ఎంత అయిందో కొలుచుకొని పాన్లో పోసుకుందాం. ఇప్పుడు నాకు 3 బౌల్స్ జ్యూస్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ జ్యూస్ని మరగనివ్వండి. ఇప్పుడు 2 నిమిషాల్లో జ్యూస్ బాగా మరిగింది కదండి. ఇప్పుడు ఇందులో 3 కప్పుల టమాటా జ్యూస్కి 1 కప్పు బెల్లం వేసుకొని అందులోనే 1 స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా మళ్ళీ ఒక 2 నిమిషాలు కలుపుకుందాం, బెల్లం కరిగేంత వరకు. మీరు గనక స్వీట్ ఎక్కువగా తినేటట్లయితే ఇంకొంచెం ఎక్కువగా బెల్లం అనేది వేసుకోండి, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు కార్న్ఫ్లోరు, 1 కప్పు వాటర్ తీసుకొని బాగా మిక్స్ చేసేసి ఆ వాటర్ని ఇప్పుడు మరుగుతున్న ఈ జ్యూస్లోకి వేసేసి బాగా కలుపుతూ ఉండలు కట్టకుండా 2 నిమిషాలు దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. చూసారా ఇదంతా ఎంత బాగా దగ్గర పడిందో. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేసి బాగా కలపండి. అలా ఒక నిమిషం కలుపుతూ ఉన్న తర్వాత మనకి స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ 1 స్పూన్ నెయ్యి కూడా వేసి మరి ఒకసారి కలుపుకుంటే మనకి కరెక్ట్గా స్వీట్ అనేది పాన్కి అతుక్కోకుండా చక్కగా రెడీ అవుతుంది. ఎప్పుడైతే పాన్ని స్వీట్ అనేది వదిలేసిందో మనకి స్వీట్ అనేది కరెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్ కానీ ట్రే కానీ తీసుకుని దానిలోకి వేసేసుకొని ఒక 15 మినిట్స్ పాటు దాన్ని బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మాత్రమే మనకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ని అనేది కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.